Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ బేతంచెర్లలో అయితే ఉన్నానండి. ఈ రోజు మార్నింగ్ అయితే ఢిల్లీ నుంచి నేను రిటర్న్ అయితే వచ్చినాను. ఒకటి Innova Crysta Z version plus XUV W8 అయితే బయట నుంచి తీసుకొచ్చినాను. ఇంకా దాని వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. రేపు మార్నింగ్ అయితే దాని వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నప్పుడు అయితే ఈ వెహికల్ అయితే చూస్తున్నానండి. 2018 model Toyota Innova Crysta 2.5, 2.4 GX variant. కేవలం 9000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నేను ఆల్రెడీ బండి మొత్తం చెక్ చేసినాను. ఆ రోజు కస్టమర్ నాకు ఈ వీడియో తీస్తా అంటే ఆ రోజు వద్దన్నారు. కానీ ఇప్పుడైతే ఫొటోస్ పంపించినారు తీయమని. 100% ఒరిజినల్ బండి అండి. 9000 అయితే తిరిగింది. ఈ వెహికల్ మీరు తీసుకున్నట్లే ఆల్మోస్ట్ కొత్త వెహికల్ తీసుకున్నట్లే. ఈ వెహికల్ తీసుకున్నట్లయితే 100% ఒరిజినల్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్. దీనిలో ఒక చిన్న పీస్ కూడా పెయింట్ కాలేదు వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central lock system, company fitted music system ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు. 100% ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని ధర వాళ్ళు ఢిల్లీలోనే 17,75,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 17,70,000 అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఆల్రెడీ మీకు ఇంజన్ వీడియో అయితే నేను అప్పుడు తీసుకున్నాను. అదే వీడియో మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
Sweet.